ఎందుకు ఈ చేతగాని చావు చేద్దాం? తాడు కట్టుకున్నాడని చంపేశారండి, బొట్టు పెట్టుకున్నాడని చంపేశారండి. అలా కులానికి సంబంధించిన వ్యక్తిని ఎవడో బంగ్లాదేశ్లో కొట్టి చంపేశారంట. ఎంత పొగర్రెలకే. ఆ ముగ్గురు తల్లి కూతుళ్ళు ఆ తలుపు బద్దలు కొట్టకుండా ఆపడం కోసం వాళ్ళు పడుతున్నటువంటి ప్రయాస చూసి మనకంటూ ఏమైనా ఆశయాలు ఉన్నాయా? మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే లోపు ఏదైనా సాధించాలనుకుంటున్నామా? అసలు ఇప్పటికిప్పుడు అత్యవసరంగా చావు మీ కళ్ళ ముందుకు వస్తే, మీరు మరో గంటలో చచ్చిపోతున్నారనుకుంటే, మరణం మీ కళ్ళ ముందు ఉన్నప్పుడు, మరో కొద్ది క్షణాల్లో మీ శ్వాస విడిచిపోతుంది అన్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? మీరు ఏ విధంగా ఆలోచిస్తారు? మీరు చేయాలనుకున్న పనులు ఏమైనా పెండింగ్ పెట్టారని బాధపడతారా? లేకపోతే మీ కుటుంబ సభ్యులకు దూరం అవుతున్నానని ఆలోచిస్తారా? అరే ఎంత బతుకు బతికి దేశానికి ఏమీ చేయలేకపోయానే అని ఆలోచిస్తారా? లేకుంటే హిందూ ధర్మంలో పుట్టి మరింత భక్తితో విశ్వాసంతో భగవంతుడు కాళ్ళ మీద పడితే పుణ్యం దక్కేదేమో అని అనుకుంటున్నారా? అసలు ఇంకొంచెం ధర్మంగా బతుకుంటే నేను ఉన్నతగతులకు వెళ్ళేవాడినేమో అని అనుకుంటారా? మీ ఫీలింగ్ ఏంటి? మీ ఆలోచన ఏంటి? లేక మీరు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు చేసినటువంటి వెధ వేషాలు, అక్రమ పనులు, ఎంతో నీచమైనటువంటి, చాలా చండాలమైనటువంటి, క్రూరమైనటువంటి మీరు చేసినటువంటి అనేక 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 పాపాలు మీ కళ్ళ ముందు మెదులుతాయా? మీరు ఏం చేస్తారు? ఏం చెయ్యాలనుకుంటారు? అసలు మీ ఆలోచన ఎలా ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? పొద్దున్న లేచేటప్పుడు ఒక 2 నిమిషాలైనా గుండెల మీద చేసుకొని నేనేమైనా పాపాలు చేశానా అని ఆలోచించారా? కనీసం పడుకునే ముందైనా గుండెల మీద చేసుకొని మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకున్నారా? చెయ్యరు. చేసే అవకాశమే లేదు. ఎందుకంటే పాపపు బుద్ధి ఉన్నవాడికి, నిరంతరం ఏదో ఒక రకమైన పని చేసేవాడికి, లేదా ఒకడి మీద కుల్లో, ఒకడి మీద కుట్రో, లేకుంటే మరేదైనా పాపపు ఆలోచనలు ఉండేవాడికి ఇలా ఆలోచించుకునేటువంటి అవకాశం ఉండదు. అసలు ఆలోచించడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. ఒకవేళ ఎవరైనా నాలాంటి వాడు చెప్పినా ఈడేదో పెద్ద జ్ఞానిలా మాట్లాడుతున్నాడే అని నవ్వుకొని లైకో కామెంటో పెడతారు. అంతకు మించి దీని గురించి ఎక్కువగా ఆలోచించారండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే కుల అహంకారంతో, ఏదైతే వర్గ భేదంతో, ఏదైతే రాజకీయ కుతంత్రాలతో, ఇంకా చెప్పాలంటే వీడు నా వాడు కాదు అనే ఒక ఆలోచనతో, తన కుటుంబం కానివాడు ఎవడైనా కూడా నాకెందుకులే, వాడు ఎలా పోతే నాకెందుకులే, నా కుటుంబంలో నా అన్నకో, నా అయ్యకో, నా కూతురుకో, నా భార్యకో, నా తల్లికో, మహా అయితే నా స్నేహితుడికో, ఇంకా కొంత సమయం ఉంటే ఏదో తనతో పనిచేసేటువంటి ఉద్యోగికో, ఇంతవరకే వీళ్ళు ఆగిపోతున్నారు. వీళ్ళకి మాత్రమే ఏదైనా ఆపదొస్తే ప్రశ్నించాలి, లేదా అడగాలి, లేదా 10 రూపాయలు సాయం చేయాలి. ఇంతవరకే ఆలోచించగలుగుతున్నాడు సాటి హిందూ మేధావి. ఈ యొక్క ఆలోచన దృక్పథాన్ని మీరు పూర్తిగా మార్చుకోవాలి.
ఎందుకంటే వస్తున్నటువంటిది రావణ కాష్టం. ప్రపంచంలో మొత్తం ఎక్కడ చూసినా అల్లకల్లోలు మొదలవుతున్నాయి. మూడో ప్రపంచ యుద్ధం వచ్చేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఆల్రెడీ వచ్చేసింది కూడా, రావడం ఏంటి, ఆల్రెడీ వచ్చేసింది కూడా. మీరు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కావచ్చు, లేదా మనకు పాకిస్తాన్కి చైనాకి మన ఇండియాకి జరుగుతున్నటువంటి నిరంతర పోరు కావచ్చు, అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా, ఇప్పుడు ఇరాన్ కూడా ఇన్వాల్వ్ అయింది. ఆ ఇరాన్కి రష్యా సపోర్ట్ చేస్తుంది, ఈ ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ చేస్తుంది, మధ్యలో చైనా గోతుగాడి నక్కలాగా ఎదురు చూస్తూ ఉంది. ఇదంతా అంతర్జాతీయ విషయాలు, చాలామందికి అర్థం కాకపోవచ్చు. ప్రపంచం గురించి తెలుసుకుంటూ అప్పుడప్పుడు దాని మీద ఒక లుక్ వేస్తే ఎంత చిన్నవాడికైనా అర్థమైపోయేటువంటి విషయాలు, అదేమి పెద్ద విషయం కాదు. కానీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు బంగ్లాదేశ్లో సుమారు నిన్న న్యూస్లో చూస్తే, న్యూస్ అంటే ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్లో హిందువులకు జరిగే అన్యాయాలు చూపించర్లేండి, ఏదో మనకు అనుకూలమైనటువంటి కొన్ని న్యూస్ ఛానల్స్లో చూపిస్తే సుమారు 600 మంది హిందువులు చనిపోయినట్లుగా తెలుస్తుంది బంగ్లాదేశ్. ఎలా చనిపోయారు? కరెంట్ షాక్ కొట్టి చెట్టు మీద పడి యాక్సిడెంట్ అయ్యి ఎలా చనిపోయారు అనుకుంటున్నారా? భూకంపం వచ్చి వరదలు వచ్చి చనిపోయారు అనుకుంటున్నారా? కాదండి. ఎలా చనిపోయారంటే రెండు కాళ్ళు కట్టేసి ఒక ఐదుగురు పిల్లలే, వాళ్ళు టీనేజర్స్లో ఉంటారండి, మహా అయితే ఒక 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు తాడు కట్టేసి అతన్ని రోడ్డు మీద లాక్కెళ్తున్నారు. ఇలా పట్టుకుని తాళ్ళు లాక్కెళ్తున్నారు. లాక్కెళ్తుంటే ఒక చిన్న పిల్లోడు, వాడికి 12 సంవత్సరాలు ఉంటాయి, ఇంత కర్ర ఉంది. ఆ పక్కనేమో 16 సంవత్సరాల వయసులో ఒక కర్రడు, వెనక నుండి తలల మీద కొడుతున్నారు కర్రలతో. అదేంటంటే వికృత శాస్త్రం అనమాట. ఆ దృశ్యాన్ని చూస్తుంటే ఎలాంటి వాడికైనా ఒక్కసారిగా ప్రాణం నీరైపోతుంది. మానవత్వం ఉన్నాడు ఎవడైనా కూడా, మనిషి పుట్టుక పుట్టిన ఎవరికైనా కూడా ప్రాణం నీరైపోతుందండి. ఆ పొజిషన్లో అంత దారుణమైనటువంటి చావు చచ్చాడు కదండి. అలాంటి అంతకంటే దారుణమైనటువంటి చిత్రహింసలకు గురైనటువంటి చావు అక్కడ 500 మంది చచ్చారండి. ఇది అధికారికంగా, ఇంకా అనధికారికంగా ఎన్ని వేల మంది చచ్చిపోయారో ఇంకా తెలియదు, ఎందుకంటే మీడియాలో కూడా అక్కడికి వెళ్ళలేకపోతుంది. ఒక వ్యక్తిని ఏం చేశారంటే మొత్తం కొట్టేశారు, చెప్పులతోని రాళ్లతోని అన్ని తల పగిలిపోయింది, కాలు పగిలిపోయింది, అన్ని పగిలిపోయింది, చేతులకి ఏదైనా కట్టేశారు రక్తాడుకుంటా. మొత్తం పై నుండి కింద వరకు, నెత్తి మీద నుండి కాలు వరకు కూడా ఎక్కడ కూడా ఒక అంగుళం గ్యాప్ లేకుండా బీభత్సంగా కొట్టారండి. ఏది దొరికితే దాంతో కొట్టారు. అతను రోడ్డు మీద పడిపోయి బుర్ర పగిలిపోయి రక్తం వేరులై పారుతుంది. ఆ సమయంలో ఒకడు వీడియో పట్టుకొని సెల్ కెమెరా వచ్చి, వాడు ఏదైతే డ్రాయర్తో ఉన్నాడో అతను చనిపోయే ముందు క్షణాల ముందు జస్ట్ ఊపిరి వదిలేస్తుందన్న సమయంలో ఆ డ్రాయర్ తీశాడు. అతను మర్మాంగాన్ని కెమెరాతో షూట్ చేస్తూ ఒక కర్రతో దాన్ని కదుపుతున్నాడు, ఇలా ఇలా కదుపుతున్నాడు. ఏంటి అంటే అతను సుల్తీ చేయించుకున్నాడా లేదా, ఏదైతే కట్ చేయించుకుంటే ముస్లిం, కట్ చేయించుకోలేదు కాబట్టి అతను హిందూ, ఏ హిందూ ఏ హిందూ అని వాడు ఆ మర్మాంగాన్ని చూపిస్తూ ఇతను హిందూ అని కన్ఫర్మ్ చేసుకున్నారు. అంటే చంపేసిన తర్వాత చచ్చిపోయే ముందు డౌట్ వచ్చింది వాళ్ళకి, వీడు హిందువా కాదా. అది కన్ఫర్మ్ చేసుకున్నాక పక్కన వాళ్ళు అందరూ నవ్వుతున్నారు ఆనందంతో, ఏదో వాడు ముస్లిం అన్నావు కదరా, కాదురా హిందువేరా, కరెక్ట్గానే కొట్టేవరా ఏదో. అయితే ఈసారి ఏం చేద్దామంటే అందరికీ మర్మాంగాలు చూసి అప్పుడు కొట్టండి, చంపేయండి. కొంతమంది చావు భయంతో, అయ్యో నేను మీ వాడినే, మొన్నటి వరకు మీతో పాటు ఉండేవాడినే, ముస్లింలకి నాకు ఏమైనా విరోధం లేదు, చాలా మంచివాడిని, నేను వ్యాపారం చేస్తాను, ముస్లింలకి ఎక్కువ ఉద్యోగాలు ఇస్తాను, నేను ముస్లిం షాప్లోనే తింటాను, నేను ముస్లిం ముస్లిం బాయ్ బాయ్ అంటే ముస్లిం హిందూ బాయ్ బాయ్ అంటాము, మా అక్కనిచ్చి పెళ్లి చేసాము, మా చెల్లి మీతోనే లవ్ జిహాద్ చేసుకుంది, ఇలా ఎన్నో రకాల అబద్ధాలు వాళ్ళ ప్రాణ భయంతో ఆడవలసి వస్తుంది కదా. అలాంటి సందర్భంలో కొంతమంది నేను ముస్లిమ్స్, నేను ముస్లింనే అని చెప్తూ ఉంటారు. అలాంటి ప్రాణ భయంలో కొంతమంది చెప్పేటువంటి అబద్ధాన్ని వీళ్ళు చెక్ చేసుకోవడానికి, వీడు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, వీడిని చంపేద్దామా వదిలేద్దామా అని ఫిక్స్ అవ్వడానికి వాడి మర్మాంగాన్ని తీసి చూసి, ఆడి మర్మాంగం కనుక చుంతి చేసుకోకపోతే అక్కడికక్కడే వాడిని గొడ్డు కంటే హీనంగా కొట్టి చంపేస్తారు. ఇలా చనిపోయిన వాళ్ళు కొన్ని వేల మంది అండి బంగ్లాదేశ్లో. కేవలం హిందువులు, కేవలం హిందువులు, హిందూ అని ఉంటే తాడు కట్టుకున్నాడని చంపేశారండి, బొట్టు పెట్టుకున్నాడని చంపేశారండి, మర్మంగానికి చుల్తీ చేయించుకోలేదని చంపేశారు. వాళ్ళు హిందువులు అని కనిపెట్టడానికి, ధృవీకరణ చేసుకోవడానికి ఇట్లు వాడుతూ ఉన్నారు. మొన్నటి వరకు వాడి ఇంటి పక్కనే ఉండి వాడితో పాటు ఉద్యోగం చేసి, వాడి బిర్యానీ వీడి తిని, వీడు చేసినటువంటి చక్కెర పొంగలు వాడికి పెట్టి, ఇద్దరు బాయ్ బాయ్ అని ఇద్దరు పిల్లలు కూడా ఒకటే రకమైన స్కూల్కి వెళ్ళి ఆడుకొని ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉండేటటువంటి ఈ ఒక్క రెండు మతస్థులు వాళ్ళకి అవకాశం రాగానే, వాళ్ళ బలం పెరంగానే వీడికి సంబంధించిన పూర్తి వివరాలు వాడే చెప్పి ఒక 10 మందిని తీసుకొచ్చి ఇల్లుల మీద పడి మహిళల్ని మానభంగం చేసి, కూతురు వయసు ఉన్నదాన్ని రేప్ చేసి, వాడి స్నేహితుడిని చంపేసి, వాళ్ళ భార్యని తీసుకుపోండి అని చెప్పి ఆ అల్లరి మూకలకి, మతోన్మాదులకి ఒప్పచెప్పి చేస్తున్నారండి. ఇదన్నీ మనం చెప్పుకుంటే వద్దు, ఇంకంతకంటే ఇంకా దారుణమైన విషయాలు నేను వివరించలేను మీకు. అంత నీచమైన చావులు చేస్తుంది మీ హిందువులే, మా హిందువులే, మన హిందువులే.
అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే అండి, అంత దారుణంగా చేస్తుంటే ఒక్క హిందూ, ఒక్క సెక్యులర్ హిందూ రాజకీయ నాయకుల్లా పెద్ద ప్రగల్భాలు పలుకుతూ బ్యానర్లో వెనకాల సింహం ఎదరలా నించునేటువంటి బ్యానర్లు కట్టించుకునేటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు, మేము పోటుగాల్లో మా సందుకు నేనే పెద్ద సునకాన్ని అని గ్రామ సింహాల్లా పోజులు కొట్టేటువంటి ఎంతోమంది నాయకులు దీని మీద స్పందించడం లేదండి. వాళ్ళ రాజసం, వాళ్ళ రాజకీయ పలుకుబడి, వాళ్ళు సింహంలా గర్జిస్తానని చెప్పి ట్యాగ్ లైన్స్ ఏమైపోయో తెలియదు. మా కులానికి రిజర్వేషన్లు కావాలి, మేము అణిచివేయబడ్డాం, మేము ఇంకా బతకాలి, మాకు రిజర్వేషన్లు పెంచాలి, మాకు రిజర్వేషన్లు అందట్లేదు, మమ్మల్ని రిజర్వేషన్ దాంట్లో జాయిన్ చేయండి అని మాట్లాడేవాడు నీలాంటి హిందూ, నువ్వు బతకడానికి రిజర్వేషన్లు అడుగుతున్నావు, న్యాయబద్ధమైన కోరిక అనుకుందాం, కానీ చావడానికి సిద్ధమవుతున్నావు అని ఎందుకు ఆలోచించట్లా? ఎందుకు అంత విశాల దృక్పథం నీకు ఉండట్లా? ఒక ట్యాగ్ లైన్, బంగ్లాదేశ్లో కమ్మ కులస్తుణ్ణి రాళ్లతో కొట్టి చంపిన మతోన్మాదులు అని టైటిల్ పెడితే మొత్తం కమ్మోళ్ళందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి మా కమ్మోడిని కొడతారు, మా కమ్మోడిని చంపితే మీరు మాట్లాడరా అని చెప్పి గుడ్డలు చించేసుకుని నిరాహార దీక్షలు చేస్తారండి. అది హిందూ కదా, కులానికి సంబంధం లేదనుకుంటారు వీళ్ళు. అది ఒక రెడ్డి కులస్తుణ్ణి బంగ్లాదేశ్లో తాడులతో కట్టి మరీ కొట్టి మరీ మర్మాంగాన్ని కట్ చేశారు అని చెప్తే ఈ రెడ్డి కులస్తులందరూ రోడ్డు మీద వచ్చేస్తారండి. అవసరమైతే ఇంట్లోని కత్తులు తీసుకొచ్చి మా రెడ్లే కొడతారని చెప్పి అంటారండి. బంగ్లాదేశ్లో ఒక ఎస్సీ ఎస్టీ కులస్తుల్ని వాళ్ళ తండాల మీద, వాళ్ళ గ్రామాల మీద దాడి చేసి చంపేస్తున్నారు అని ఎవరైనా ట్యాగ్ లైన్ పెట్టారనుకోండి, ఈ రెండు కులస్తులు వచ్చి మా మాదిగల్ని చంపుతారా, మా మాలను చంపుతారా, ఎమ్మటే మాకు న్యాయం జరగాలి, మా దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా మాకు అన్యాయమే జరుగుతుందని చెప్పి డిబేట్ల మీద డిబేట్లు వారం రోజులు నడుస్తూనే ఉంటాయి. ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించేస్తారనమాట. ఒక బ్రాహ్మణ్ణి, అయ్యా అక్కడ బ్రాహ్మణ మహిళల్ని హింసిస్తున్నారు, వేధిస్తున్నారు, ఎత్తుకుపోతున్నారు, బంగ్లాదేశ్లో బ్రాహ్మణ మహిళలకి జరుగుతున్న అన్యాయం అని పెట్టామనుకోండి, బ్రాహ్మణ సంఘాలన్నీ వచ్చేస్తాయండి, పోరాడేస్తాయండి, ఉద్ధరించేస్తారండి. అలాగే ఒక రెల్లు కులస్తుడు, ఒక కాపు కులస్తుడు, వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, ఇలా అన్ని కులాల వాళ్ళు ఎవరికి ఏ కులం వారైతే ఉన్నారో ఆ కులం వాళ్ళు అక్కడ చచ్చిపోతే రియాక్ట్ అవుతారు. అలా రియాక్ట్ అయిన వారు కూడా ఆ కులస్తులు మాత్రమే రియాక్ట్ అవుతారు. అక్కడ చనిపోయిన వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళు కాబట్టి ఇక్కడ రియాక్ట్ అవుతారు. ఇక్కడ నా హిందూ చనిపోయాడని ఎవడు మాట్లాడు, నా కులం వాడు చనిపోయాడు అని మాట్లాడు. అది కూడా ఆ కులస్తులు మాత్రమే రోడ్డు మీదకి వస్తారు, మిగిలిన కులస్తులు అందరూ ఇలా చూస్తారు, వాళ్ళ కులంలో ఎవరినో చంపేశారట బంగ్లాదేశ్లో, వాళ్ళ కులానికి సంబంధించిన వ్యక్తిని ఎవడో బంగ్లాదేశ్లో కొట్టి చంపేశారంట. ఎంత పొగర్రీలకే, మన దగ్గర ఎంత బిల్డప్ ఇస్తారు వీళ్ళు, పెద్ద పోటీగాళ్ళు అనుకుంటారు వీళ్ళు, అక్కడ ఇలా కులం వాళ్ళందరినీ కొట్టి కొట్టి చంపేస్తున్నారంట అని పక్క నుంచి నవ్వుకునే వెధవలు కూడా ఉంటారండి. ఒక కులం తక్కువలాగా, ఒక కులం ఎక్కువలాగా. చావు దగ్గరికి వస్తే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ? నీ కులం వాడు చనిపోతే రోడ్డు మీదకి వస్తావా? ఇంకో కులం వాడు చనిపోతే నువ్వు నవ్వుతావా? సరే, నాకు ఒకటి తెలియదు కడుతాను. ఇప్పుడు బంగ్లాదేశ్లో చనిపోతున్నటువంటి హిందువులకి ఒక కులం అని ఎవరు చెప్పలేదు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఈ పాటికే కొంత చైతన్యం వద్దునేమో, కులం వాళ్ళకి ఈ రాజకీయ అస్త్రంగా మారుదునేమో, మరింత వాళ్ళు పాపులారిటీ పెంచుకోవడానికి ఈ కులం అనేది ఒక మంచి అవకాశం అవుతుంది. ఆ భగవంతుడి దయ వల్ల అక్కడ హిందువులు చనిపోతున్నారు, ఏ కులమో తెలియని హిందువులు చనిపోతున్నారు. కులాలు వదిలేసి మేమంతా హిందువులుగా బతుకుతున్నామని చెప్పి ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని లోపల గడియలు వేసుకొని డోర్లు బద్దలు కొడుతుంటే సోఫా సెట్లు అడ్డు పెట్టి తనకున్నటువంటి ఇద్దరు కూతుర్ని మానభంగం చేసుకోకుండా వాళ్ళని హతమార్చకుండా కాపాడుకోవడం కోసం ఆ తల్లి పడే ఆవేదన ఆ వీడియో చూస్తుంటే, కొట్టేస్తుంటే, తలుపులు కొట్టేస్తుంటే, బాటిల్స్ రాళ్ళు లోపలికి విసిరేస్తుంటే ఆ ముగ్గురు తల్లి కూతుర్లు ఆ తలుపు బద్దలు కొట్టకుండా ఆపడం కోసం వాళ్ళు పడుతున్నటువంటి ప్రయాస చూసి ప్రాణం తరుక్కుపోతుందండి. చివరికి వాళ్ళు బతకల ప్రయత్నించారు, ఒక గంటన్నర రెండున్నర వరకు ప్రయత్నించారు. కానీ వేల మంది వస్తుంటే మతోన్మాదులు ఆ మూడు చిట్టి ప్రాణాలు, ఏ కులమో తెలియని ప్రాణాలు ఎలా బతుకుతాయండి? ఆ తర్వాత మానభంగాలు చేశారు, రోడ్ల మీదకి ఈడ్చుకుపోయారు, బట్టలు చింపారు, మోగాళ్ళ మీద పడ్డారు. ఆ పక్క తల్లి, ఈ పక్క కూతుర్లు ఒకటేసారి మానభంగం అవుతుంటే రోడ్ల మీద వాళ్ళు కన్నీళ్లు కారి ఏడవలేని స్థితిలో రోడ్ల మీద చినుకులుగా పడ్డాయండి. ఇంత దారుణమైనటువంటి స్థాయిలోకి దిగజారిపోతున్నాం మనం. ఏ హిందువులకి బలం లేదా? చైతన్యం లేదా? పోరాడే శక్తి లేదా? రక్తం మరగట్లేదా? ఎందుకంటే ప్రశ్నించట్లేదు? మేము ప్రశ్నిస్తున్నాం, మేము ఇలాంటి విషయాలు బయట పెడుతున్నాం. సుమారు ఒక 3000కు పైగా వీడియోలు, పోస్టులు జరుగుతున్న యథార్థాన్ని సాక్ష్యాలతో సహా మేము ముందుకు పెడుతున్నాం. ఈ 2-3 రోజుల నుండి మీరు చూస్తే మన కృష్ణ ధర్మ రక్షణ కార్యకర్తలు, వాడు ఒక కులం వాడు కాదు, అందులో క్షత్రియుడున్నాడు, వైశ్యుడున్నాడు, బ్రాహ్మణుడున్నాడు, కాపున్నాడు, కమ్మున్నాడు, రెడ్డున్నాడు, ఎస్సీ ఉన్నాడు, ఎస్టీ ఉన్నాడు, బీసీ ఉన్నాడు, అన్ని కులస్తులు, కమ్మరోలు, కుమ్మరోలు అందరూ ఉన్నారండి. అందరూ కలిసి ప్రతిఘటించి వీడియో పెట్టి మా హిందువులకు జరుగుతున్న అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని వీడియో పెడితే అవి నేను పోస్ట్ చేసాను చూడండి. ఇంకా చాలా వీడియోలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా పెడతాం. అన్నీ ఒక కులం వాళ్ళు కాదు వీళ్ళందరూ.
కానీ హిందువులుగా మారారు. ఏంటండి, అన్ని కులాల వాళ్ళు జరుగుతున్న అన్యాయాన్ని చూసి హిందువులుగా మారారు, ఒక తాటిపైకి వచ్చారు, కృష్ణధర్మ రక్షణ అనే ఒక సంస్థను పనిచేస్తున్నారు. ఎప్పుడైతే నీకు ఆపదను గుర్తించగలుగుతావో, ఎప్పుడైతే నువ్వు హిందువుగా మారగలుగుతావో, సెక్యులర్ హిందువు నుంచి కట్టర్ హిందువుగా మారగలుగుతావో, అప్పుడు నీ కులం అనేది పక్కకు పోతుంది, పక్కకు పోతుంది. ఒకటేసారి పోతుందని మేము చెప్పలేం, కానీ మెల్లమెల్లగా దాన్ని వదిలేసుకుంటాం. కానీ ఎప్పుడైతే ఈ కులం మీద దాడి జరిగితే ప్రశ్నిస్తాం, మా కులానికి రిజర్వేషన్లు కావాలి, ఆ అగ్రకులం బ్రాహ్మణులు మమ్మల్ని తొక్కుతున్నారు, మాకు ఏ తప్పు చేయకుండానే ఎస్సీ అట్రాసిటీ కేసు పెడుతున్నారు అని వీళ్ళు, మమ్మల్ని తిట్టారని వాళ్ళు, మా కులం రాజకీయ నాయకుడు ఎదగాలని వీళ్ళు, మా కులం రాజకీయుడు ఓడిపోయాడని వాడు, అంతకంటే పెనుముప్పి దాగున్నప్పుడు ఎందుకు ప్రశ్నించట్లేదు, ఎందుకు రోడ్డు మీదకి రావటం లేదు? ఐకమత్యం లేనంత వరకు అధత్పాలానికి పడిపోతానే ఉంటాం, పడిపోతానే ఉంటాం. మన దేశంలో ఆల్రెడీ సగం సంకనాకిపోయాం. 8 రాష్ట్రాల్లో మనల్ని కొడుతున్నారు, మైనారిటీలుగా మారిపోయాం. ఓ పక్క ఆఫ్ఘనిస్తాన్ నుండి తన్నారు, పాకిస్తాన్లో పడ్డాం, పాకిస్తాన్ నుండి తన్నారు, బంగ్లాదేశ్లో పడ్డాం, ఇప్పుడు బంగ్లాదేశ్లో తన్నుతున్నారు, బెంగాల్లో పడ్డాం, బెంగాల్లో కూడా తన్నుతున్నారు, కేరళలో పడ్డాం, కేరళ నుంచి తన్నుతుంటే తెలుగు రాష్ట్రాల్లో పడ్డాం. ఇక్కడ కూడా తన్నడానికి సిద్ధంగా ఉన్నారు. చాప కింద నీరులా మీ ఇంటికొచ్చి తలుపు కొట్టి మిమ్మల్ని బయటికి లాగి, ఎవడైతే ఇంటి పెద్ద ఉన్నాడో వాడి నెత్తి మీద ఒక్కటేసి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలన్నీ ఎత్తుకుపోయే రోజు వస్తా చూసారా, అప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఇలా పడుకొని లబో దిబో లబో దిబో అని గుంటుకు బతుకుంటారు. ఆ క్షణం వచ్చినప్పుడు అంతకుముందు మాలాంటి వాళ్ళు చేసినటువంటి పోరాటాలన్నీ మీ కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. భవిష్యత్తులో మీకు మొదట అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు చనిపోయే ముందు ధర్మం కోసం, దేశం కోసం, మీలాంటి ఒక చేతకాని హిందువుల కోసం పోరాడి మాలాంటి వాళ్ళు గొంతులు కోయించుకుంటుంటే, కళ్ళు పొడిపించుకుంటుంటే, రోడ్ల మీద చెప్పులతో కొట్టించుకుని చస్తుంటే, మా చావులు మా ఆత్మకోశం మీకోసం అర్పించామనే బాధ మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ ప్రమాదం మీ ఇంటి వరకు వచ్చినప్పుడు, అప్పటి వరకు మేము మతోన్మాదులు, మేమేదో విచిత్రమైన పోరాటం చేస్తున్నాం అనుకుంటారు మీరు. ఇదంతా అవగాహన లేని వాళ్ళ కోసం చెప్పాను, ఎవరిని బాధించడం కోసం కాదు. నా బాధ, మా బాధ అర్థం చేసుకుంటారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఎంత చేస్తున్నా సపోర్ట్ చేయరండి, సపోర్ట్ చేయరు. జరుగుతున్న ప్రమాదాన్ని తెలుసుకోవాలని లేదా? తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకుంటారు? ఛానల్, నాలాంటి ఛానల్లో చూపిస్తేనే కదా మీరు తెలుసుకునేది. లేకుంటే న్యూస్ ఛానల్ ఏమైనా తీసుకొస్తారా? పేపర్లో ముద్రించి మీ ఇంటికి పంపిస్తారనుకుంటున్నారా? హిందువులకి జరుగుతున్న అన్యాయం ఎవ్వడూ ప్రింట్ చేయడు, ఏ న్యూస్ ఛానల్ చూపించదు, ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేయదు. ఎందుకంటే మనమే సపోర్ట్ చేయట్లా, సెక్యులర్ హిందువులే సపోర్ట్ చేయట్లా. ఈ ప్రపంచంలో అత్యంత దాడికి, అవమానకర సంఘటనలకి గురైన ఒకే ఒక జాతి హిందూ జాతి ప్రపంచంలో. ఆఖరికి దీని పరిస్థితి ఎలా తయారైందంటే, హిందూ జాతి పరిస్థితి ఆఖరికి సెక్యులర్ హిందువుల నుంచి కూడా సపోర్ట్ రాదండి.
వాళ్ళని తన్నాకేమో ఎంతమంది ఉన్నారు కదా, ఎంతమంది పోరాట యోధులు ఉన్నారుగా, ఈ రోజు నా కూతురికి అన్యాయం జరిగిందే అని అంటాడే గాని నేను పోరాడుతున్నాను కాబట్టి నా కూతురికి అన్యాయం చేయిందని మాట రాదు. ఎందుకంటే మీరే కనుక మాలాగా పోరాడుంటే, పోరాటంలోకి దిగుంటే, ఈ జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరించుంటే, ప్రశ్నించుంటే కనీసం మనం అందరం ఒకటవుదాం కదండి. అన్ని కులాలు కలిసి ఒక బలమైన శక్తిగా మారుతాం కదండి. అప్పుడు ఏనా కొడుకు మన ఇంటికి వస్తాడో, మన పిల్లలు ఎత్తుకుపోతాడో, మనల్ని కొడతాడో చూద్దాం. ఎందుకు ఈ చేతగాని చావు చేద్దాం? నేను చదివానండి, ధార్మిక గ్రంథాలు ఎన్నో చదివాను, ఎంతోమంది గురువులు కలిశాను, భగవంతుడిపై ఎంతో భక్తి ఉంది, ఎంతో విశ్వాసం ఉంది. ప్రతిరోజు కొంత సాధన కూడా చేసుకుంటాను నేను మనశ్శాంతి కోసం. కానీ అది ధర్మబద్ధంగా వెళ్ళే దారి, శాంతిగా వెళ్ళే దారి. అహింసో పరమో ధర్మ. అహింసను మేము పాటిస్తూనే ఉంటాం. కానీ ధర్మహింస తదైవచ. అదే అహింసకి, అదే ధర్మానికి హాని చేసేటువంటి ఇలాంటి వెధవలు, మతోన్మాదులు వస్తే కత్తి పట్టుకుంటాం. ధర్మాన్ని రక్షించడం కోసం హింస చేస్తాం. స్వస్తి.